Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. అందరైతే ఎలాగున్నారు ఫ్రెండ్స్? అందరైతే బాగుండాలి, అందులో అయితే మేము కూడా ఉండాలన్నమాట. ఎప్పటి నుంచో అనమాట అనుకుంటున్నాను ఎక్కడికైనా వెళ్దాము చేద్దామని, ఏంటో తెలియదు రోజు రోజుకి వెనక్కి వెళ్ళిపోతుంది కానీ ముందుకైతే వెళ్ళట్లేదు. ఇంటికాడైతే మా పిల్లలకి లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ అయితే చేసి వాళ్ళకి స్కూల్ బస్ అయితే ఎక్కించేసి ఇంటికాడ మొత్తం పనులు అయితే కంప్లీట్ చేసేసుకొని ఇలా హెయిర్ అయితే పైకి ముడిచేసుకున్నాను అనమాట. చాలా చిరాగ్గా ఉందని చెప్పేసి కాస్త స్టిక్కర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు ఒక ప్లేస్కి అయితే వెళ్దామని చెప్పేసి, ఎక్కడికో కాదండి, మా బొడ్డోని తీసుకొని అయితే బయటకు వచ్చాను చూడండి. అక్కడ పక్కన వచ్చేటప్పటికి మా అమ్మగారు తోటకూర కొన్నట్టున్నారు మార్నింగ్, ఫ్రెష్గా ఉంది. మా సైడ్ అయితే చాలా ఫ్రెష్గా ఆకుకూరలు అయితే అమ్ముతారనమాట. ట్వంటీ థర్టీ రూపీస్కి కూడా చాలా బాగా ఎక్కువగా ఇస్తారు. వండుదామని చెప్పేసి అప్పుడే మా అమ్మగారు ఏమో చిన్న పని ఉందని బయటకు అయితే వెళ్ళారు. నేను మా బొడ్డోడు అయితే ఏడుస్తున్నాడని చెప్పేసి వాడిని తీసుకొని కొత్త ఇంటి మాకు న్యూ హౌస్ కట్టామని చాలా వీడియోలు అయితే చెప్పాం కదా, అక్కడ తీసుకుని వెళ్తున్నాను అనమాట. చూడండి, వెళ్ళడం అంటే నాకు చాలా పెద్ద పని అనమాట. చాలా లాస్ట్ ఉంటుంది, కొండ చివరిని అనొచ్చు అనమాట. ఇంతకుముందు అయితే ఇల్లులు ఏవి ఉండేవి కాదు, ఈ మధ్యనే అన్నీ కూడా ఇల్లులు అయితే వచ్చేసి కొద్ది వరకు సిమెంట్ రోడ్డు ఉంటుంది, అంతవరకు అయితే పర్లేదు. అక్కడ నుంచి అయితే మళ్ళీ అంతగా ఉండదన్నమాట. వెళ్ళే దారులన్నింటిలో కూడా అక్కడక్కడ పువ్వులు అయితే కనిపిస్తే అన్ని పువ్వులు అయితే తెంపుతున్నాను. ఎందుకంటే ఎలాగో ఇంటికి వెళ్తాం కదా, దేవుడి పటాలు అవి ఉంటాయి కదా, పూజ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి నేను తెంపుతా ఉంటే మా బుడ్డోడు చూపిస్తున్నాడు అనమాట పక్క నుంచి, అమ్మ అది తెంపు, అమ్మ ఇది తెంపు, నేను వదిలేస్తే ఏమో చవి కూడా తెంపు అంటున్నాడు. వాడైతే కాస్త దూరం అయితే నడిచాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ఏంటో నన్ను సతాయించడానికి మళ్ళీ మొదలయ్యాడు అనమాట. ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు. ఆ కొండ మీదకి నేను ఎక్కడమే కష్టం, ఇంకెత్తుకొని వెళ్ళడం అంటే ఇంకా చెప్పక్కర్లేదు. చూడండి, ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది. ఇంకా గోరింటా చెట్టు నిండా గోరింటాకు అయితే ఉందన్నమాట. ఫుల్గానే అడిగితే ఇస్తారులేండి, అడిగి తీసుకుందాము. చూడండి రోడ్డు ఎలా ఉందో. మా అమ్మగారు లేరు కదా అని చెప్పాను కదా, వాటర్ అయితే వస్తుంది అప్పటికే. వాటర్ అయితే పట్టేశాను నేనైతే పట్టిగా మిగిలిపోయిన వాటర్ చూడండి మా వాడు ఎలా వేస్ట్ చేస్తున్నాడు. వద్దురా ఇంకా ఆపిద్దాము అంటే ఏమొచ్చి లేదు లేదు ఇంకా ఆడుతాను అంటున్నాడు అనమాట. ఇదే మా న్యూ హౌస్. చాలా వీడియోలో చూపించే ఉంటాను, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడు అని కాదు, రోజు వస్తాను. శుభ్రం చేసి ఇంటికాడ పూజ అయితే కంప్లీట్ అయితే చేసి ఇంటికైతే వెళ్ళిపోతాను అనమాట. శుభ్రంగా తుడిచేసి నీరైతే జల్లేసి ఇంకా స్టైల్స్ వేయించలేదనమాట. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో, కింద నుంచి ఎక్కడెక్కడ పువ్వులు ఉంటే అక్కడ అన్నీ తెంపుకొని వచ్చానమాట. మాకు చాలా వరకు పువ్వులు దొరుకుతాయి, ఒక్క ఫ్రైడే టైంలోనే దొరకవన్నమాట. ఆ పైన పూజ అంతా కంప్లీట్ చేస్తాను. మా బుడ్డోడు అస్సలు ఉండ ఉండలేదనమాట, సతాయిస్తున్నాడు అంటే సతాయిస్తున్నాడు. అందుకని చెప్పేసి కిందకైతే తీసుకొచ్చేసి ఆడికి ఏం కావాలి ఏంటని చెప్పేసి కొనడానికి తీసుకొచ్చాను. నా దగ్గర చేతిలో అయితే డబ్బులు లేవనమాట, అందుకే ఫోన్పే చేస్తున్నాను అనమాట. ఫైవ్ రూపీస్ కూడా, ఫైవ్ రూపీస్ కాదు టెన్ రూపీస్ చేసినట్టున్నాను. చూడండి ప్యాకెట్ ఇచ్చేటప్పటికి అసలు నన్ను పట్టించుకోడు. ఇంకా అప్పటి వరకు కొనేవారికి వదిలేవాడు కాదు. కొనేసిన తర్వాత చూడండి పట్టించుకోకుండా మరీ వెళ్ళిపోతున్నాడు. పీకి మళ్ళీ తర్వాత ఏంటి ఇప్పేసి ఇచ్చేయాలన్నమాట. ఇప్పేసి ఇచ్చే వరకు అస్సలు ఒప్పుకోడు. తినేది సగం, వాళ్ళు పాడు చేసేది సగం. వాడు ఇంట్లో ఆడుకున్నాడు కదా అని చెప్పేసి మార్నింగ్ మా అమ్మగారు చెప్పాను కదా తోటకూర కొన్నారని చెప్పేసి దాన్ని ఇలా బయట కూర్చొని కోస్తుంటే మళ్ళీ ఏదో పనుండి బయటికి ఇలా లోపలికి వెళ్ళి వచ్చేటప్పటికి చూడండి దా అక్కడ కూర్చొని ఆల్రెడీ వాడు కూడా కోసేస్తున్నాడు. కత్తిపేట తెగుతుందని చెప్పేసి నేనైతే పైన పెట్టేశాను అనమాట. ఆల్రెడీ కడిగేసి దాన్ని కోసాను. ఆకుకూరలు కదా, వాళ్ళు యూరియాలు ఏవో జల్లుతారేమో, ఎక్కువ కెమికల్స్ వాడరు అనుకుంటాం, అన్నిట్లోనే వాడేస్తారండి. మనకు వీలైనంత వరకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కడుక్కోవడం మంచిదని చెప్పేసి ఆల్రెడీ ముందు టూ టైమ్స్ కడిగాను. మళ్ళీ కోసేసిన తర్వాత కూడా కడిగాను అనమాట. పోపు అది పెట్టేసి అయితే ఇలా మూత అయితే పెట్టేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా ఉడికిపోయిందని చెప్పేసి ఏంటో నేను వండుకొని నాకు తినడానికి బాగుంటాయి కానీ మా అమ్మాయిలకి అయితే నచ్చవన్నమాట. అదేంటో తెలియదు కానీ మా బొడ్డోడు తింటాడు అనుకున్నాను. అప్పటి వరకు నా చుట్టూ తిరిగిన వాడు కాస్త నిద్ర వచ్చేసినట్టు ఉంది. మరి ఆడైతే పడుకున్నాడు. పిల్లలైతే ఇంకా స్కూల్ నుంచి వాళ్ళకి త్రీ థర్టీ అలా అవుతుంది కదా, ఇప్పుడు టైం అయితే టూ అవుతుంది. వాడు పడుకున్నాడు కదా అని చెప్పేసి నేనైతే తినేస్తున్నాను. మనం వండుకున్నది ఎలా ఉన్నా కూడా మనకైతే నచ్చుతుంది, ఎందుకంటే అవత అవతల వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా మనకైతే నచ్చుతుంది కదా. తినేసి అయితే బట్టలు అయితే ఉన్నాయని చెప్పేసి కొన్ని బట్టలు కూడా ఉతికేసాను అనమాట. ఆ పిల్లలు వస్తే మళ్ళీ ఉతకడానికి అవ్వదు, వాళ్ళతోనే హడావడిగా అటు ఇటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళు తినిపించేటప్పటికే సరిపోద్ది అని చెప్పేసి ముందైతే తినిపి అన్నీ చేసేసుకుంటున్నాను. అంతట్లోకి మా అమ్మగారు అనకాపల్లి నుంచి వచ్చారనమాట. మా పిల్లలకైతే కొన్ని గ్రేప్స్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఒక టీ వడకట్టుకున్నది, రెండు స్పూన్ కొన్ని స్పూన్లు, గరిటలు, ఇక్కడ ఏమొచ్చి గారెలు బజ్జీలు ఏమైనా వండుకుంటే తీసుకోవడానికి అని చెప్పేసి ఒకటి ఏదో తెచ్చారనమాట. చాలా బరువుగా ఉంది. అలాగే లైటర్ చెప్పక్కర్లేదు, లైటర్ మా పిల్లలు ఎన్ని కొన్నా నా పారేస్తూ ఉంటారు, లేకపోతే విరగ్గొట్టేస్తూ ఉంటారు అన్నమాట వాటి మూతుల్ని. ఇక్కడైతే నేను ఒక టిప్ అయితే చెప్తాను అనమాట. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, చెప్పాను కదా చాలా వీడియోలోని, ఐస్ క్యూబ్స్ అయితే నేను పెట్టుకొని మసాజ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా. నా రోజు చేయను, గుర్తొచ్చినప్పుడు మాత్రమే. అలా ఏదో చల్లగా ఉంటుంది క్లైమేట్, అలాంటప్పుడు ఐస్ క్యూబ్స్ని పెట్టుకొని మనకి మసాజ్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. చూడండి ఇలాగా మనం వాటర్ పెట్టిన దాంట్లోనే ఒక స్పూన్ కానీ ఏదైనా పెట్టామనుకో దానికి అంటుకుపోయి ఉంటుంది అనమాట. అప్పుడు మనకి చల్లగా అనిపించదు. చల్లగా అనిపిస్తుంది. నేను మసాజ్ చేసుకున్న నాకు ఆ ఫీలింగ్ అయితే తెలుస్తుంది. అస్సలు మా బుడ్డోడు అయితే చేయనీయట్లేదు, ఐస్ క్రీమ్ అనుకొని లాగేసుకుంటున్నాడు అనమాట. మా బుడ్డోళ్ళు బస్సు అయితే వచ్చేసింది. ఇక్కడ వీడియో అయితే ఇంకా ఆఫ్ చేసేస్తాను, వాళ్ళతోనే సతాయిస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళతోనే పరిగెట్టబోతున్న నా టైం అయితే సరిపోద్ది. I hope నేను తీసిన వీడియో కానీ మీకైతే నచ్చినట్లయితే, ఈ టిప్ కూడా నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి. బాయ్ నా బాయ్ బాయ్.